ఇక పత్రిక చూడుర్రి. ఆగమైపోతున్నదమ్మా ఈ రాతల రోతలు, దద్దమ్మకే దద్దమ్మనయ్యా నేను కాంగ్రెసు ఊడిగం, రేవంతు సంక సక్కగా తీయగా ఉన్నదంటరే అన్నట్టున్నది ఈ పత్రిక కథ. ఇక చూడుర్రి, చంద్రబాబు వైఎస్ కు బీఆర్ఎస్ ఊడిగం, ఉమ్మడి రాష్ట్రంలో మంత్రి పదవుల కోసం. ఇప్పుడు ఆ పార్టీ నేతలు కాంగ్రెస్ గురించి మాట్లాడడం విడ్డూరం. ఇట్లా నేనేమంటా గరిక పూసలకి ఇసిరేసిండు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి నీకు తెలియదు కదా, ఇట్లా గరిక పూసలకి ఇసిరేసిలు కేసీఆర్ హరీష్ రావు కేటీఆర్ అప్పట్లో. అంటే నువ్వు తెలంగాణ ఉద్యమంలో ఉంటే తెలుసు, నీకాడ తెలుసు? నువ్వు ఆంధ్ర బానిస దగ్గర ఆంధ్ర మోచేతుల దగ్గర బతికినోడి, నీకేం తెలుసా? రాజీనామాలు ఎన్ని చేసిలు, ఎందుకు చేసిలు తెలుసుకో. అర్ధరాత్రి 2 గంటల దాటిన కొనసాగిన సభ అని 3:30 దాకా నాటిండ్రు. అందుకే నీ పేపర్ అయినా తెలుసుకోమని చెప్తాను. ఈయన ఏమైనా రేవంత్ రెడ్డి సంఖ తీయే ఉన్నదని నాకుతాడు అంతే. నేను చెప్తున్నా కదా. విద్యుత్ వెలుగులన్నీ కేసీఆర్ వల్లనేనంటూ గొప్పలు. వైఎస్ సహాయంలోనే హైదరాబాద్ లో నిరంతర కరెంటు సరఫరా. థర్మల్ ప్లాంట్ నిర్మాణంలో వేల కోట్ల అవినీతి. బీఆర్ఎస్ బినామీలకు సివిల్ వర్క్ కాంట్రాక్ట్. కమిషన్ విచారణలో అంతా బయటపడుతుందనే భయం. విద్యుత్ రంగ అవకతవకలపై కమిషన్ ఏర్పాటు కోరిందే జగదీష్ రెడ్డి. ఇప్పుడు హాజరు కాకుండా కుంటి సాకులు. మహిళా జర్నలిస్టులను జైల్లో పెట్టిన పాపాలని ఇప్పుడు అనుభవిస్తున్నారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనపై చర్చకు సిద్ధం. విరామం లేకుండా 2 రోజులు చర్చిద్దాం. వాళ్ళ అబద్ధాలు ఆపకుంటే నేను నిజాలు ఆపను. అసెంబ్లీ వేదికగా సీఎం ఎవరు రేవంత్ రెడ్డి చెప్పిండంటే ఈయన సీరియస్ ఆయన లొట్టపీస్, ఆయన ఎవరు పట్టించుకుంటాడు? తెలంగాణ సీఎం అనేది పత్రికకు తప్ప ఆయన తప్ప ఎవరు పట్టించుకుంటారు? నేడు రెండో విడత రుణం. సిగ్గున్నారా నీకేమన్నా? 1.5 లక్షల వరకు ఇప్పటి వరకు చాలా మందికి ఇయ్యలేదని రైతులు లబోదిబో పెట్టుకుంటారు. ఎందుకు రాత్తలే వీడా ఎవరు దద్దమ్మగా? కమర్షియల్ స్కామ్ కేసులో సిఐడికి అంటూ కూడా కుంభకోణ సూత్రధారి సోమేష్ అంటూ కూడా చూడొచ్చు. ఇతర రాష్ట్రాలతో లింకులు ఉన్నందున రాష్ట్ర సర్కార్ సంచలన నిర్ణయం. అసెంబ్లీ చర్చకు రానున్న స్కామ్ వ్యవహారం త్వరలో మరికొంతమందికి నోటీసుల జారీ. చీటింగ్ కు పాల్పడిన 11 సంస్థలపై సర్వత్రా ఆసక్తి. రాష్ట్ర ఖజానాకు మొత్తం 1400 కోట్ల నష్టం. కమర్షియల్ ట్యాక్స్ అధికారులలో మొదలైన గుబులు మరిన్ని అవకతవకలు వెలుగులోకి వచ్చే అవకాశం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి GST inputs tax credit returns లో చోటు చేసుకున్న స్కామ్ ను రాష్ట్ర ప్రభుత్వం సీరియస్. అధికారులు తప్పు చేస్తే ఖచ్చితంగా శిక్షించాలి. I accepted, దీనికి నేను సంపూర్ణ మద్దతు తెలియజేస్తాను. వాడు తప్పు చేస్తే ఎవడైనా సరే.